అందరికీ నమస్కారం. వేసవి కాలం అనగానే మనకు గుర్తొచ్చేది మామిడి పళ్ళు, తాటి ముంజలు. తాటి ముంజలు మండు వేసవి కాలంలో తాప ఉపశమన పరమేశ్వర వరము. ఈరోజు తాటి ముంజల మీద ఒక చంపకమాల సమర్పిస్తున్నాను. అవధరించండి, ఆదరించండి, ఆశీర్వదించండి. అరయగ తాటి ముంజ పరమాద్భుత సృష్టి ఇల ఈశ్వరాకృపన్. సురజల ముంజనీరు నుతజున్నుగ కండయు నారికేళమై హరితము గ్రీష్మతాపసుధ అమృతతుల్యము లేత మధ్యమై వరమది మానవాళి తల వంచి నమస్కృతి ముంజమాతకున్. సృష్టిలో ప్రతి వస్తువు పరమేశ్వరుని దివ్య కృపయే. వేసవి తాపమునకు పరిహారము తాటిముంజ. తాటిముంజ నీరు అమృతతుల్యము, సుధారసము. తాటిముంజ కండ నారికేళ కదళీపాకము. తాటిముంజయే ముదిరిన దశలో తేగగా అద్భుత శక్తి జనిత పోషక ఆహారము. తాటిముంజ చెక్కు గ్రీష్మ తాప నివారకము. తాటిముంజ స్వీకరణ మానసిక ఉల్లాసమునకు ఆనందమునకు హేతుదాయకము. తాటిముంజ స్వీకరణ గోక్షీర జున్నుకు సమతుల్యము. తాటిముంజలు స్వీకరించిన వారు తాటి చెట్టుకు శిరస్సు వంచి నమస్కృతులు అర్పింప శ్రేయోదాయకము. ధన్యవాదాలు.